మన రుషుల కృషి పరిశోధన గురించి వీడియోస్ చేస్తున్నాం కదా, ఇది Part 2. Part 1 చూడకపోతే మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి, కింద లింక్ ఇస్తాను. aryabhatta ఎర్త్ రౌండ్గా ఉందని, తన చుట్టూ తాను తిరుగుతుందని కోపర్నికస్ కంటే 1000 ఏళ్ళు ముందే ప్రకటించారు. పై వాల్యూను కూడా పర్ఫెక్ట్గా క్యాల్కులేట్ చేశారు. ఆచార్య చరకుడు, ఈయనే ఫాదర్ ఆఫ్ ఇండియన్ మెడిసిన్. అతని చరక సంహిత లక్షలాది ఔషధ మొక్కల గురించి చెప్తుంది. ట్రీట్మెంట్ మెథడ్స్కి ఒక ఎన్సైక్లోపీడియాలా యూజ్ అవుతుంది. భాస్కరాచార్య మ్యాథమెటిక్స్లో జీనియస్. అతని లీలావతి గణితం, అదేనండి ఆల్జీబ్రా, అర్థమెటిక్కి ఒక గ్రేట్ బుక్. ఎర్త్ సూర్యుడి చుట్టూ తిరగడానికి పట్టే టైంని ఖచ్చితంగా లెక్కించారు. ఇన్ షార్ట్, మన పూర్వీకులైన రుషులు సైన్స్లో ఇన్క్రెడిబుల్ అచీవ్మెంట్స్ని సాధించారు. వారి వారసత్వం మనకు చాలా గర్వకారణం. ఇలాంటి మరిన్ని రహస్యాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.